Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. కీర్తనలు ఎనభై నాలుగు నాలుగు. ప్రియులరా, దేవుని మందిరములో అంటే మనమే దేవుని ఆలయమై ఉన్నాం. కాబట్టి మనలో దేవుడు, మనం దేవునిలో ఉంటూ ఉన్నప్పుడు నిత్యము దేవుని స్తుతిస్తాం. అంటే ఏంటి? దేవుని యొక్క అద్భుతాలు మనం చూస్తూ ఉంటుంటాం. ఎప్పుడు సనగము స్తుతిస్తాం అనమాట. దేవుని యొక్క ఉద్దేశం కూడా మనం ఎప్పుడు దేవుని స్తుతించేవారుగా ఉండాలి, దేవుని మహింపరిచేవారుగా ఉండాలి, దేవుని కనపరిచేవారుగా ఉండాలి. కాబట్టి సమస్యలతో సతమతమవుతూ ఉండటం దేని యొక్క ఉద్దేశం కాదు, స్తుతించడం దేని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. నమ్మినటువంటి వారందరూ కూడా మరి ఎప్పుడు దేవుని సన్నిధిలో దేవుని దగ్గరగా ఉండి దేవుని స్తుతించేవారుగా ఉండటానికి దేవుడు సహాయం చేయను గాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాలు అద్భుతాలు చేస్తావు, ఆశ్చర్యకార్యాలు చేస్తావు, ఊహించని కార్యాలు చేస్తావు. సమస్తమును సమకూర్పునిచ్చి నీ నామ మహిమార్థంగా నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.